ఈరోజు మన నాయకునికి రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు ఆశీర్వాదంతో, రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈ రోజు మన నాయకునికి సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించినందుకు ముందు గారిని ప్రధానమంత్రి చేయాలని మనం అందరం కంకణం కట్టుకొని సికింద్రాబాద్ పార్లమెంట్ నుండి మరొకసారి ఇంతకుముందు అంజన్ కుమార్ గారు 2 పర్యాయాలు చేశారు. మరొకసారి మన నాయకుడికి, మన బడుగు బలహీన వర్గాల నాయకుడు, మనం మెచ్చిన నాయకుడు, అధిష్టానం మెచ్చిన నాయకుడు, గ్రేటర్ హైదరాబాద్ లో కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ లో, తెలంగాణలో తిరుగులేని నాయకుడిగా మన నాయకుడికి నీరాజనం దొరుకుతున్నందుకు మనందరం సంతోషపడాలి, మనం గర్వపడాలి. కాబట్టి సామాన్యులకు అందుబాటులో ఉండే నాయకుడు ఈరోజు నేను చూసుకుంటే ఒక సామాన్య నాయకుడిని ఈరోజు నాకు 2 సార్లు అవకాశం ఇచ్చినటువంటి నాయకుడు నేను ఒక్కనే కాదు, ఈ స్టేజ్ మీద చాలా మందికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చారు. ఇక్కడే కాదు, గ్రేటర్ హైదరాబాద్ లో మొత్తము చాలా మందికి రాజకీయ అవకాశాలు ఇచ్చి కార్పొరేటర్లుగా, ఎమ్మెల్యేలుగా వాళ్ళు తీర్చిదిద్దినటువంటి.
20-25 సంవత్సరాల నుండి నేను ఆసిఫ్ నగర్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఇక్కడ పోటీ చేసిన, నా నుండి రాజకీయంగా ఎలాంటి ఆశ పొందకుండా నాకు రాజకీయంగా పోస్టు కావాలని నేను రాజశేఖర రెడ్డి గారితో నిరంతరం చాలా దగ్గరగా ఉన్నప్పుడు కూడా ఎలాంటి ఆశ లేకుండా ఇప్పటికీ నాతో పాటే ఉన్నటువంటి హకీం భాయ్ గారికి, మా పెద్దలు నిరంజన్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, శ్రీనివాస్ యాదవ్ గారికి, మా వంశీ గారికి, పేర్లు చెప్పకుండా నయీం భాయ్ గారికి, అందరికీ క్షమించాలి. చాలా మంది ఉన్నారు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా దానమన్నా మేము నియమడే ఉంటామని చెప్పినటువంటి వారు కిందనే ఉన్నారు. శిరస్సు వహించి మీ అందరికీ హృదయపూర్వకంగా మా అక్కా చెల్లెళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇప్పుడే రోహిన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరి కేంద్రం నుండి ఒక నిర్ణయం వచ్చి మరి నేను ఎమ్మెల్యేగా ఉన్నా మీరు ఎంపీగా పోటీ చేయాలని అడిగినప్పుడు నా నియోజకవర్గ ప్రజలతో ఒకసారి మాట్లాడతా అని చెప్పాను. సమయం లేకుండే కేంద్రం నుంచి ఒక ప్రకటన రావాలి, పార్లమెంట్ సభ్యుల యొక్క ఫస్ట్ లిస్ట్ రిలీజ్ కావాలి కాబట్టి నా మీద మరి రేవంత్ రెడ్డి గారు ఉంచుకున్నటువంటి నమ్మకాన్ని రేవంత్ రెడ్డి గారు నన్ను అడిగి ఒక మాటగా చెప్పి కేంద్రంలో చెప్పారు. రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున్ ఖార్గే గారు చెప్పినప్పుడు నా పేరు అనౌన్స్మెంట్ అయ్యింది. నా నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలా మంది కార్యకర్తలు అన్నా మీరు నాకు చెప్పలేదు, నాకు చెప్పలేదు, నాకు చెప్పలేదు చాలా మంది అంటే నేను ఒకే మాట చెప్పాను. నా ఇప్పుడే మరి అనిల్ గారు చెప్పినట్టుగా మీ అందరి మీద నాకున్నటువంటి నమ్మకం, నాకున్నటువంటి విశ్వాసం, కాన్షీరామ్జీ ఉప్పర్ ఆయియే ప్లీజ్. నేను ఏదైనా నిర్ణయం తీసుకుంటే, మా మామి నరసింహరావు గారు చెప్పినట్టుగా నేను ఏదైనా నిర్ణయం తీసుకుంటే అందరి శ్రేయస్సు కోరే నిర్ణయం తీసుకుంటాడని ఏదైతే విశ్వాసం నా మీద ఉంచారో దానికి మీ అందరికీ చేతులు జోడించి ఎప్పటికీ రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఖైరతాబాద్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను ఎప్పుడు అనుకోలేదు. ఆసిఫ్ నగర్ నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా ఎన్నో శక్తులు నన్ను ఓడగొట్టాలని ప్రయత్నం చేసినా ఆసిఫ్ నగర్ నియోజకవర్గంలో నేను పోటీ చేయకముందు 20-25 సంవత్సరాల నుండి కాంగ్రెస్ జెండా ముట్టుకోనికి కూడా భయపడినటువంటి రోజులు. ఆసిఫ్ నగర్ నియోజకవర్గంలో నేను నామినేషన్ వేస్తే ప్రజల దగ్గరుండి నన్ను ఒకసారి 17,000తో గెలిపించారు, ఒకసారి 22,000తో గెలిపించారు, మూడోసారి 27,000తో గెలిపించారు. అదే ప్రక్రియ, అదే ఒక ఆనవాయితీని మళ్ళీ నేను ఖైరతాబాద్లో అనుకోని పరిస్థితిలో ఖైరతాబాద్లో పోటీ చేయాలనుకున్నప్పుడు ఖైరతాబాద్ ప్రజలు కూడా 3 సార్లు నన్ను ఆదరించి మీ కొడుకుగా, మీ బిడ్డగా, మీ తమ్ముడుగా, మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, కింద ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలందరూ మీ భుజస్కంధాల మీద బాధ్యత తీసుకొని, ఇప్పుడే నరసింహరావు గారు చెప్పినట్టుగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నేను ఒక్కొక్కసారి ఒక ప్రాంతానికి పోయాను. హిమాయత్ నగర్లో ఒకరోజు తిరిగాను, ఖైరతాబాద్లో ఒకటే రోజు తిరిగాను, సోమాజిగూడలో ఒకటే రోజు తిరిగాను, బంజారాహిల్స్లో రాలేదు రాలేదని మా అక్క ఎన్నిసార్లు అన్నా ఒకటేసారి పోయాను, వెంకటేశ్వర కాలనీలో ఒకటేసారి పోయాను. మరి అన్ని ఏరియాలో ఒక్కొక్కసారి పోయినా 24,000 మెజార్టీతో మీరు గెలిపించినటువంటి గొప్ప కార్యకర్తలు నాకు ఉండడం నా బలమే మీరే అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అందుకే మిమ్మల్ని కార్యకర్తగానో లేకుంటే ఏదో ఇదిగా చూసి ఇవాళ కార్యకర్తగా పనిచేసేవాడిని చాలా మంది ఏమనుకుంటారంటే మన ఇంట్లో పనివాడు అనుకుంటారు, కార్యకర్త అనుకుంటారు. కార్యకర్త ఏమనుకుంటాడు, నాయకుడు బాగుంటే మనం బాగుంటామని కుల మతాలకు అతీతంగా ఇంట్లో భార్య పిల్లలు వదిలేసి కష్టమనక ఎండనక వాననక ఒక నాయకుడిని నాయకుడు చెయ్యాలని ఒక తపనతోని ఒక సంకల్పంతో మీరు కష్టం చేస్తే మీ కష్టాన్ని గుర్తించే బాధ్యత నాయకుడి మీద ఉంటుంది, ఏ నాయకుడైనా. కానీ కొంతమంది ఏమనుకుంటారంటే మా దగ్గర పనిచేసేవాడు కూలోడు లెక్క చూస్తూ ఉంటారు. కూలోడు కాదు, కార్యకర్త రక్తం ఓడిసినప్పుడే, కార్యకర్త చెమట ఓడిసినప్పుడే ఎవడైనా నాయకుడు అవుతాడు. అంతే తప్ప మనం మీది నుంచి పుట్టలే, మన మీది నుంచి పుట్టలే అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఖైరతాబాద్ ప్రజలకు జీవితాంతం చాలా మంది ఒక రెండో ఆలోచనలు ఉన్నారు. అన్నా నువ్వు పార్లమెంట్ పోతే మా సంగతి ఏందంటున్నారు, అంతేనా కదమ్మా?
పార్లమెంట్ పోతే పార్లమెంట్లోనే కూర్చుంటాను పొద్దంతా. మీ గొంతుగాడ వినిపిస్తాను. ఖైరతాబాద్ ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశానో ప్రతి వాగ్దానం నిలబెడతాను. ఆ రోజు నేను నిలబెట్టని రోజు అనేది వస్తే, రాజకీయంగా నేను చేసిన వాగ్దానాన్ని ఎప్పుడన్నా పొరపాటున నిలబెట్టని రోజు వస్తే రాజకీయాలతో స్వస్తి చెప్తాను తప్ప మిమ్మల్ని వదలను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇక మనం వింటా ఉన్నాం, రోజు చాలా మంది చాలా చెప్తా ఉన్నారు. పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి గారి గురించి ఒక మాట చెప్తారు, CONGRESS PARTY గురించి ఇంకో మాట చెప్తారు. కాంగ్రెస్ సిద్ధాంతాలు, కాంగ్రెస్ ఐడియాలజీ నమ్మినవని కాబట్టి పరిస్థితుల వల్ల పోయినా మీరు నన్ను ఆదరించారు, అభిమానించారు. ఒక్క రూపాయి నేను ఇవ్వకపోయినా అన్న గెలవాలి అనే ఒక తపనతో పనిచేసినారు కాబట్టి నేను గెలవగలిగిన.
నమస్కారాలు. నా పేరు కాటూరి రమేష్. నేను జూబ్లీహిల్స్ డివిజన్ CONGRESS PARTY అధ్యక్షుడిని. ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంటు బూత్ స్థాయి సమావేశానికి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తానికి సంబంధించిన బూత్ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా దానం నాగేందర్ గారు, అదేవిధంగా parliament member MP Anil Kumar Yadav గారు, ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షులు రోహిన్ రెడ్డి గారు, సిటీ మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు, కార్పొరేటర్లు, మాజీ డివిజన్ అధ్యక్షులు, ప్రజెంట్ అధ్యక్షులు, తర్వాత అందరూ కూడా రావడం జరిగింది. వచ్చిన వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా చేశారు. ప్రధానంగా ఈరోజు ఈ యొక్క సమావేశం ఏంటంటే, సికింద్రాబాద్ పార్లమెంట్లో ఇప్పుడు దాకా కూడా గెలిచిన ఎంపీ అభ్యర్థి ఏ ఒక్క రూపాయి తీసుకొచ్చి కూడా సికింద్రాబాద్ పార్లమెంట్లో డెవలప్మెంట్ చేయలేదు. చేపోను కాక కూడా వాళ్ళు ఏ కాడికి ఏమంటే ఎలక్షన్ వచ్చినప్పుడే మన హిందూ లేకుంటే ఇంకో మతం ఇంకో మతం అని తీసుకొచ్చేసి వాళ్ళు కేవలం హిందూ మతంతోనే ఓట్లు అడుగుతున్నారు తప్ప ప్రజల బాగోగు కోసం ఏ రోజు కూడా నేను ప్రజలకి ఈ పని చేస్తాను, నేను గెలిస్తే ఈ నియోజకవర్గం ఈ పని చేస్తాను, నేను గెలిస్తే ఈ డివిజన్కి ఈ పని చేస్తాను అని చెప్పే ఒక దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు. కేవలం ఎలక్షన్ వచ్చిన సమయంలోనే నేను లేకుంటే జై శ్రీరామ్, జై హిందూ, లేకుంటే ఇంకో సంసం తీసుకొచ్చి జనాలను మభ్యపెట్టి ఆ కార్యక్రమం తీసుకొచ్చి ఓట్లు అడుగుతున్నారు తప్ప ఈరోజు బీజేపీ ఓట్లు అడగాలంటే వాళ్ళ కనీసము ఇంతన్నా సిగ్గుశరం ఉండాలి. ఎందుకనంటే సెంట్రల్ మినిస్టర్ ఉండి కూడా కిషన్ రెడ్డి సికింద్రాబాద్ పార్లమెంట్కి సంబంధించిన నియోజకవర్గం ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ జూబ్లీహిల్స్ డివిజన్లో హనుమాన్ గుట్ట హనుమాన్ టెంపుల్ని పడగొడుతుంటే కూడా ఆయన మినిస్టర్ ఉండి ఏ ఒక్కరోజు కూడా కనీసం అక్కడికి వచ్చినా చూసినా పాపాన లేదు. ఈరోజు ఎలక్షన్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కలుస్తుండటం, తిరగటం. ఈ 5 ఏళ్లలో ఏ రోజన్నా సికింద్రాబాద్ పార్లమెంట్లో కిషన్ రెడ్డి కానీ లేకుంటే ఇప్పుడు టీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గారు కానీ ఎక్కడన్నా తిరిగిన దాఖలు ఉన్నాయా? ఏం లేవు. ఎలక్షన్ ట్రెండ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళని మభ్య పెట్టాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి తిరుగుతున్నారు తప్ప, ఇదే దానం నాగేందర్ ఇదే సిటీలో 6 సంవత్సరాలుగా గెలిచి 6 సంవత్సరాల మించి ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ కానీ అటు నాంపల్లి కాన్స్టిట్యున్సీ కానీ అభివృద్ధిలో అసలు తిరుగులేకుండా ఉంది. ఇప్పుడు కూడా ఈరోజు కూడా జరిగిన సమావేశంలో ప్రధానంగా CONGRESS PARTY తీసుకొచ్చిన 6 గ్యారెంటీలు ఏదైతే ఉందో రేపటి నుంచి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ డివిజన్ ప్రెసిడెంట్ కానించి కార్యకర్త కూడా ప్రతి ఇంటికి డోర్ టు డోర్ తిరిగి కాంగ్రెస్ తీసుకొచ్చిన 6 పథకాలను మహాలక్ష్మి కానీ మన బస్సుప్రియే కానీ ప్రధానంగా ఇప్పుడు సిటీలో 200 యూనిటే కానీ అది కంపల్సరీ అమలు చేయనీకి ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అది కొద్దిగా కొంతమందికి అప్రూవల్ అయింది, కొంతమందికి అప్రూవల్ కాలేదు. ఈ ఎలక్షన్ అయిపోయిన ఎమ్మటనే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ కమిటీలు వేస్తున్నారో ఆ కమిటీల ద్వారా ప్రతి ఒక్కరికి ఈ 6 పథకాలతో పాటు ఈ ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో ఏదైతే మళ్ళా పథకాలు కూడా అమలు చేస్తారో అవి ఖచ్చితంగా చూసి తప్పకుండా నెరవేరుస్తారు. రానున్న కాలంలో ఖచ్చితంగా CONGRESS PARTY మళ్ళా 10 ఏళ్ళు కూడా అధికారంలో ఉంటుందని.
ఖైరతాబాద్ నియోజకవర్గం బూత్ స్థాయి కమిటీ మీటింగ్ అయింది. ఏదైతే మా ప్రియతమ నాయకులు దానం నాగేందర్ అన్న గారికి CONGRESS PARTY మరొక బాధ్యత, అతనైతేనే ఇక్కడ గెలుస్తాడనే నమ్మకంతో ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా వారిని ఇచ్చినందుకు ముఖ్యంగా సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ, మా మీద చాలా బాధ్యత ఉంది. ఖైరతాబాద్ నియోజకవర్గంలో మరి మరొక్కసారి వారికి మా నియోజకవర్గం తరపున ప్రతి బూత్లో, ప్రతి డివిజన్లో మెజారిటీ తీసుకొచ్చి దానం నాగేందర్ అన్న అంటే ఏంది అనేది నిరూపించడానికి మళ్ళీ మాకు ఒక కార్యకర్తల టాస్క్ వచ్చింది కాబట్టి అందరం కూడా ఇది పార్లమెంటు, మనకి ఇప్పుడు నాగేందర్ అన్న గారు అంత అవైలబుల్ ఉండరు, ఎందుకంటే అన్ని కాన్స్టిట్యున్సీలలో తిరగాల్సి ఉంటుంది కాబట్టి మేము కూడా వారికి అభయం ఇస్తున్నాం. అన్ని డివిజన్లలో ఎక్కడెక్కడైతే డివిజన్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, బూత్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, మహిళా నాయకులు ఉన్నారో మేము ఎక్కడికక్కడ కమిటీలు వేసుకొని, బూత్ కమిటీలు వేసుకొని వారిని తక్కువగా మా డివిజన్లలో వారిని తక్కువగా ఉపయోగించుకొని మేమే ఎక్కువ తిరిగి నాగేందర్ అన్న ఎన్ని రోజులైతే సేవ చేసాడో ఇంకా పార్లమెంట్ అభ్యర్థి కూడా పోతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఇంకా 4 గ్యారంటీలు వచ్చినాయి, ఇంకా రాని 2 గ్యారంటీలు 4000 పింఛన్ కానివ్వండి, ఇంకా కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం కానివ్వండి, ఇంకా ఎవరికైనా కరెంటులో ఏదైనా ఇబ్బంది జరిగినా, ఇంకేమైనా స్కీమ్లో ఇబ్బంది జరిగినా ఎన్నికల తర్వాత మనదే ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పకుండా ఇందిరమ్మ కమిటీలు వేయబోతా ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే బూత్ స్థాయి కమిటీల్లో పనిచేస్తారో వారిని ఇందిరమ్మ కమిటీలలో వేస్తాం. వాళ్ళే ఆ బూత్ స్థాయిలో వెళ్ళి ఎవరింట్లో ఏం ప్రాబ్లం ఉంది, ఏది అర్హత ఉంది, ఎలిజిబుల్ ఎవరు ఉన్నారో వాళ్ళే ఐడెంటిఫై చేస్తారు. వాళ్ళకి మొన్ననే రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఇందిరమ్మ కమిటీలు ఉన్న వాళ్ళకు కూడా జీతాలు కొంచెం వాళ్ళకు పేమెంట్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నామని. కాబట్టి ఇప్పుడు ఎవరైతే బూత్ స్థాయిలలో పనిచేస్తారో వాళ్ళని తప్పకుండా కన్సిడర్ చేస్తాము. ముందటిగా వాళ్ళ ప్రమోషన్ ఇచ్చి ఇందిరమ్మ కమిటీలలో వాళ్ళని నేర్పించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రణాళికని ప్రజల్లోకి తీసుకుపోయి మంచి మెజారిటీతోని మా సోమాజిగూడ డివిజన్లో మొన్న 5600 మనం మెజారిటీ ఇచ్చినాం. ఇంకా దాన్ని కూడా క్రాస్ చేయడానికి మేము చాలా ప్రయత్నిస్తాం. అంత ఈజీ కాదు. మేము ప్రజలకు వెళ్తాము. ప్రతి ఓటుని ఒడిసి పట్టి ఓటు వేసే విధంగా ఈ బీజేపీ చేస్తున్న ఈ మత రాజకీయాలకు వ్యతిరేకంగా లౌకికవాదం ఏంది, దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ CONGRESS PARTY కాబట్టి, తెలంగాణ ఇచ్చింది CONGRESS PARTY కాబట్టి సోనియా గాంధీ నాయకత్వంలో రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఇక్కడ కూడా ఎక్కడైతే కాంగ్రెస్ ఎప్పుడైనా సికింద్రాబాద్లో గెలిచిందంటే సెంట్రల్లో మనం ఉంటాం, బీజేపీ ఇక్కడ గెలిస్తే సెంట్రల్లో అక్కడ ఉంటుంది. కాబట్టి 10 సంవత్సరాలు అయింది, మార్పు కోరుకుంటున్నారు జనాలు. రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర 4000 కిలోమీటర్లు జోడో యాత్ర చేశారు కాబట్టి నఫరత్కి బజార్ మే మొహబ్బత్కి దుకాణం కోలో అని చెప్పి హిందూ ముస్లింలని కాకుండా అందరము భారతీయులం, మనమంతా ఐక్యమత్యం ఉండాలనే సంకల్పంతో ఈరోజు మరొక్కసారి ANAM NAGENDER గారు 6 సార్లు ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందిన వ్యక్తి, అపారమైన రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి. ఇవాళ ఏదైతే మన పద్మారావు గారు ఉన్నారో ఆయనను కూడా కార్పొరేటర్గా బీఫామ్ ఇచ్చినటువంటి వ్యక్తి ANAM NAGENDER గారు. ఇలా కాలేరు వెంకటేష్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయననే కార్పొరేటర్గా గెలిపించినటువంటి వ్యక్తి ANAM NAGENDER గారు. ఇవాళ ఎమ్మెల్సీ ప్రభాకర్ గారు అయితే ఏదన్నారో ఎమ్మెల్సీలు చేసినటువంటి నేత మన ANAM NAGENDER గారు. అట్లా ఎంతోమంది కార్పొరేటర్లను, ఎంతోమంది డివిజన్ అధ్యక్షులు, ఎంతోమంది ఎమ్మెల్యేలను చేసినటువంటి ఒక ప్రొఫెసర్, ఆయన రాజకీయాల్లో ప్రొఫెసర్. ఆయన కింద మేము పనిచేస్తున్నాం, చాలా గర్వపడుతున్నాం, చాలా నేర్చుకున్నాం. ప్రజలకు ఏ విధంగా పనిచేయాలి, కార్యకర్తలకు ఎట్లా అందుబాటులో ఉండాలనే నేర్పించినటువంటి నేత కింద మేము చేసినాం. ఆ నేతకి ఇలా ప్రమోషన్ వచ్చింది. ఇవాళ గల్లీలో కాదు ఢిల్లీలో కూడా, ఎందుకంటే విద్యావేత్త, ఇంగ్లీషు, ఉర్దూ, తెలుగు అన్నీ ధారాళంగా మాట్లాడి పార్లమెంట్లో సికింద్రాబాద్ వాణిని మరొక్కసారి ఆయన గట్టిగా వినిపించేటటువంటి శక్తి, యుక్తి ఉన్నటువంటి ANAM NAGENDER గారు వెళ్ళినట్టయితే సికింద్రాబాద్కు చాలా మేలు జరుగుతుంది. 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బడుగు బలైన వర్గాలకు, మైనార్టీలకు, క్రిస్టియన్ మైనార్టీలకు మేలు జరుగుతుంది. కాబట్టి ఆయనను గెలిపించాలని మరొక్కసారి ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గం కానీ, మా కాన్స్టిట్యున్సీ కానీ, మా డివిజన్ కానీ ప్రజలందరినీ మోటివేట్ చేస్తాం. ఇంటింటికి వెళ్తాం, గల్లీ గల్లీలో మీటింగ్ పెడతాము. రాబోయే రోజుల్లో నాగేందర్ గెలిస్తే ఫాయిదా ఏముంది చెప్తాము. కాబట్టి మనం నాగేందర్ గెలిపించడానికి మేమందరం ఈ యొక్క 15 రోజులు కంకణం కట్టుకొని తిరుగుతాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Secunderabad parliament booth level కార్యకర్తల సమావేశం ఇక్కడ జయగార్డెన్లో జరిగింది. CONGRESS PARTY సరైన వ్యక్తి, బీజేపీని ఢీటైన వ్యక్తి ఎవరని ఒక ఆనిముత్యాన్ని వెతికి మా ఎమ్మెల్యే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారికి సికింద్రాబాద్ పార్లమెంట్ టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇచ్చిన తర్వాత ప్రజలు అనుకోకుండా తండోపతండాలుగా వచ్చేసి అన్ని కుల సంఘాలు, ఎస్సీ, బీసీ, ఇతర బ్రాహ్మణ కుల సంఘాలు, మైనార్టీ కుల సంఘాలు వచ్చి మా మద్దతు మీకే అని అందరూ ఇంటి దగ్గర వచ్చి తండోపతండాలుగా వచ్చేసి ఆయనకు చెప్పడం జరిగింది. ఇంచుమించు మాకు విజయం డిక్లేర్ అయ్యింది. కానీ ఏంటంటే ఏది కూడా మేము ఓవర్ కాన్ఫిడెన్స్ పోదలుచుకోలేదు. కాబట్టి కనీసం 2 లక్షల మెజార్టీతో మేము గెలుస్తాము, CONGRESS PARTY జెండా మళ్ళా సికింద్రాబాద్ పార్లమెంట్ మీద ఎగరేస్తామనేసి ధీమా వ్యక్తం చేస్తాం. పార్టీలు మారేదంటే అభివృద్ధి కోసం ఆయన సొంతం ఈరోజు అవసరం లేదు. ఆయన ఒక మంచి స్టేజ్లో ఉన్నాడు. ఆయనకు అన్ని పార్టీలలో ఆయన అంటే గౌరవము. ఆయన ప్రత్యేక CONGRESS PARTY అయితే ఆయనకు పుట్టి నుంచి పెరిగిన పార్టీ. ఎప్పుడు ఇటున్నా కానీ ఆయన గుండె మొత్తం ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. CONGRESS PARTY పెద్దలే మీలాంటి వాళ్ళు రావాలి, వచ్చేసి మాకు సేవ చేయాలి పార్టీకి అని చెప్తేనే ఆయన ఆ విధంగా స్టెప్ తీసుకోవడం జరిగింది. అది ముఖ్యంగా ఇలాంటి ఇప్పుడు ప్రభుత్వం చేపట్టిన స్కీమ్లు ఇవన్నీ రావాలంటే మనం కొంచెం అధికార పార్టీలో ఉంటేనే వాళ్ళకు సేవ చేయడం కుదురుతుంది. మన స్వార్థం కోసం కాదు ఇది. ముఖ్యంగా బడుగు బలైన వర్గాల ప్రజలు, ఈరోజు ఎస్సీలు ఉన్నారు, వాళ్ళకి వచ్చే స్కీమ్స్ కానివ్వండి, రాబోయే డబుల్ బెడ్రూమ్ స్కీమ్స్ కానివ్వండి, ఇవన్నిటికి కూడా మనం అధికారంలో ఉంటేనే చేయగలుగుతాం. కాబట్టి మనం ఈ పార్టీకి రావాలని నిర్ణయించుకున్నాం.
జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ANAM NAGENDER గారి నాయకత్వం, అంజన్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.